ఉండే బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ శ్రీమాత్రేయ నమహా సద్దు జ్యోతిషాలయం నుంచి ఒక జూన్ నెల ద్వాదశ రాసులకి గోచార రీత్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది మనం తెలుసుకోబోతున్నాం ప్రతి ఒక్కరికి జాతకం అంటే ఒక క్యూరియాసిటీ నాకు ఈ నెల ఎలా ఉంటుంది ఆరోగ్యంగా బాగుంటానా ఆర్థికంగా బాగుంటానా నాకు వివాహం అవుతుందా సంతానం అవుతుందా ఉద్యోగం ఉంటుందా ఉద్యోగం పోతుందా ఈ క్రైసిస్ ఉంది కదా వ్యాపారం ఎలా ఉంది రాజకీయంగా నేను బాగుపడతానా బాగుపడనా ఇలా ఎన్నో ప్రశ్నలతో సతమతమడే ఈ పన్నెండు రాసుల వాళ్ళకందరికీ కూడాను ఈ నెల మీ యొక్క రాశి గుణాలు ఎలా ఉన్నాయి తర్వాత గ్రహాలన్నీ కూడా ఎలా ఉన్నాయి అని కూడా చెప్పబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరాషాఢ మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ జూన్ నెల రాశి ఫలితాలు మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసుకుంటే సూర్యుడు షష్టమ సప్తమ స్థానాల్లో సంచరిస్తున్నారు అనుకూల ఫలితాలని సప్తమ స్థానంలో ప్రతికూల ఫలితాలని ఇస్తున్నారు అంగారకుడు పంచమ స్థానంలో ప్రతికూలం బుధుడు లాభ స్థానాలు అనుకూలంగా ఉన్నారు గురువు సప్తమ స్థానంలో ప్రతికూలం శుక్రుడు షష్టాష్టమ స్థానంలో ప్రతికూలం శనీశ్వరుడు తృతీయ స్థానంలో అనుకూలం రాహుకేతువులు దశమ స్థానంలో ప్రతికూలం ఆదాయం నిలక్కడగా ఉంటుంది సంతృప్తికరంగా ఉంటుంది యాజ్ రిస్ ధనుసు రాశి వారికి యోగమే మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు వ్యాపారం మాత్రం లాభసాటిగా జరుగుతుంది మొదటి రెండు వారాలు అనుకూలంగా ఉన్నప్పటికీ మూడు నాలుగు వారాల్లో కాస్త ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతుంది చాలాసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి ఉద్యోగంలో సంతోషంగా ఉన్నప్పటికీ పై అధికారుల నుంచి కాస్త ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి మీరు సంతృప్తిగా ఉన్నప్పటికీ సహ చరులతో అధికారులతో కొంత జాగ్రత్త వహించి ఉండడం మంచిది గొప్పగా మార్పు లేదు దిగడం లేదు అసహనం ఎప్పుడు ఉంటుంది మీ శరీరంలో జాగ్రత్త అన్నదమ్ముల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతుంది అనవసరమైనటువంటి వివాదాలకి తావివ్వకండి వ్యాపార స్థలంలో ఆచితూసి వ్యవహరించండి మీ కస్టమర్ని ప్రేమగా మాట్లాడండి కుటుంబ సభ్యుల మట్ల మధ్య ఉన్నటువంటి మాట పట్టింపులన్నీ తొలగిపోయి సుఖంగా ఉంటారు ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి కాకపోవడంతో ఒక్కొక్కసారి కొంచెం అసహనం చేస్తారు ఎండ్ ఆఫ్ ద మంత్ దాన్ని అనుకూలంగా చేస్తారు ఆర్థిక భారం అవన్నీ తొలగిపోయి మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి మీ యొక్క రుణాలన్నీ తీర్చుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు కాస్త తగ్గించుకోండి అవసరమైన ప్రయాణాలు మాత్రమే చేయండి లేదా ప్రయాణాలు మానుకోండి ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త జనరల్ చెకప్ మాస్టర్ చెకప్ ఒకసారి చేసుకోండి వృత్తిపరమైనటువంటి ఏ వృత్తి చేసిన వారైనా కుల వృత్తియో వృత్తియో జన్మ వృత్తియో చేస్తున్న వారికి కాస్త మిశృమ ప్రయత్నం చెప్పచ్చు రాజకీయ నాయకు ప్రత్యేక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీ యొక్క పరిస్థితిని మీ యొక్క పొజిషన్ని నిలుపుకోవడానికి చాలా ప్రయత్నం చేయాలి లేదా చేజారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి స్పోర్ట్స్ వాళ్ళకి చాలా మిశ్రమంగా ఉందని చెప్పచ్చు షేర్ మార్కెట్ బాగుంది మీడియా రంగం వారికి చాలా బాగుంది ఐటీ రంగం వారికి బాగుంది వివాహం కాని వారికి వివాహం ఒక నెల అలా పోస్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త పడండి నూతనంగా ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఆఫర్ లెటర్స్ వస్తున్నాయి విద్యార్థులకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు చంద్రాష్టమం ఇంకొకటి కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలం వచ్చే అవకాశాలు ఉన్నాయి గట్ రెడీ చంద్రాస్త్రమం విడిపోయినటువంటి భార్య భర్తలు ఉంటారు కదా వాళ్ళు కూడా కూర్చొని సామరస్యంగా కూర్చొని మాట్లాడుకొని రాజ్య దోరణి అవలంబించుకొని మళ్ళీ కలిసే అవకాశాలు ఉన్నాయి చంద్రాస్తమం జూన్ తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు రెండు గంటల ఏడు నిమిషాల రాత్రి నుండి పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి పింక్ కలర్ ఊదా రంగు మీకు చాలా కలిసి వస్తుంది ఈ నెల లక్కీ నెంబర్ ఫైవ్ శివారాధన మీకు చాలా శుభాలను కలిగిస్తుంది వ్యాపారపరంగా కూడా ప్రయోజనం కలిగిస్తుంది బుధవారం చాలా కలిసి వచ్చే ఒక రోజు అని కూడా మీకు ప్రత్యేకించి చెప్పచ్చు గోచార ప్రకారం మీ యొక్క జాతకం తెలుసుకున్నారు కదా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుని సంప్రదించండి సద్గురువుని సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి ఇంకను సకల దోషాలు తొలగి ఇక లేదు గురుగారు మీరు మాతోనే తెలుసుకోవాలని అనుకుంటే మా కింది నెంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మా అడ్మిన్స్ మీకు రిప్లై చేస్తారు ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ దూపంతో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి విజయవస్తువు ఈ పన్నెండు శాస్త్ర ద్వారా పన్నెండు రాసుల వారికి మనం గోచార ప్రకారంగా చెప్పుకున్నాం కదా మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మనము జీవకోణ అనే ప్రాంతంలో కపిడి తీర్థానికి దగ్గరలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు ఆ దేవాలయంలో అడుగు పెట్టాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి అలాంటి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మీరందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం మీకోసం మీ యొక్క యోగక్షేమం కోసం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాం వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం చంద్రమౌళి వెంకటేష్ శర్మ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి